ఇక్కడ ఒక చిన్న Butterfly ఉంది చూడండి. పాపం ఫ్లై అవ్వలేకపోతుంది, జస్ట్ మూవ్ అవుతుంది అంతే. లాస్ట్ స్టేజ్లోకి వచ్చేసేసింది. మనకి రెక్కలు వచ్చాక Butterfly కి జస్ట్ వన్ ఆర్ టూ వీక్స్లో చనిపోతాయి అన్నమాట. కానీ ఇవి చేసే మంచి ఉన్నదే మన కోసం, ప్రొడక్షన్ ఇంప్రూవ్ అవ్వడానికి, ఫ్రూటింగ్ పెరగడానికి ఇవి చాలా హెల్ప్ చేస్తాయి మన కోసం. అలా వస్తాయి భూమి మీద చిన్న చిన్న కీటకాలు, ఇలా వెళ్ళిపోతాయి హ్యాపీ చక్కగా, ఎవరికి ఏ హాని చేయకుండా. మనుషులే ఇయర్స్ ఆన్ ఇయర్స్ బతికి ఏదో ఉద్ధరిద్దామని భూమిని నాశనం చేస్తాం, ఎవరికి ఉపయోగం లేకుండా తయారు చేస్తున్నాం. ఈ చిన్న చిన్నవి చూడండి, చక్కగా వస్తాయి, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మనకి హ్యాపీగా మంచి చేసి వెళ్ళిపోతాయి.